న్యాయానికి అన్యాయానికి మధ్య జరుగుతున్న యుద్ధం, ధర్మానికి అధర్మానికి
కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది.
వేసినప్పుడు నలుగురు రైతులు ఎంబడబోయారు అక్క, పసుపు రైతులు. ఏమన్నారు పసుపు రైతులు పెట్టుకొని, నేనేదో ఇంటింటికి 1,00,000 రూపాయలు ఇస్తానులే. ఏ క్రమంలో ఏదైతే రాబోయే 13వ తారీఖు నాడు రండి మీరు.
మోడీ ఉన్నాడు కాబట్టి ఇంతో అంత బువ్వ దొరుకుతున్నది మనకు, లేకపోతే మొత్తం అమ్మక తింటారు వీళ్ళు. దయచేసి బంగారము తక్కువైందా?
వారిని అగ్రవాల్ జీ గారిని అక్కడ మాట్లాడమని విజ్ఞప్తి చేసుకుంటూ రాంపూర్లో ఇప్పుడు డైరెక్ట్ గా మన అభ్యర్థి
సంపాదించుకున్నాడు ఇక్కడ ఎమ్మెల్యేలంతా. మనము, నేను చెప్తా ఉన్నామా, రానున్న కాలంలో ఇప్పటి వరకు ఒకటే రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఉండే నిజామాబాద్ జిల్లాలో. ఇప్పుడు నేను ఎంపీ అయినాక ఏడు రైల్వే బ్రిడ్జ్లు ఇనాగ్రేషన్ అయినాయి, పనులు కొనసాగుతా ఉన్నాయి. ఏడు, ఒకటి 1947కి వెళ్ళి 219 వరకు ఒక్కటి అయింది. ఈ నాలుగేళ్లల్లా ఏడు రైల్వే బ్రిడ్జ్లు చేసుకున్నాం. రానున్న కాలంలో కూడా మన రైల్వే స్టేషన్ కాడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ తక్షణమే శాంక్షన్ చేస్తా ఉన్నా నేను. గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ తెచ్చుకోవాలి మనం డిచ్పల్లి కాడికి. ఇది కూడా లేదు. ప్రామిసులు చేసిండ్రు, అక్కడే వాగ్దానాలు చేసిండ్రు, పారిపోయిండ్రు, ఇప్పుడు ఎలక్షన్లే ఓడిపోయిండ్రు. బీసీ హాస్టల్కి కొత్త బిల్డింగు మనం కట్టుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది ఈ ప్రాంతంలో. మంచినీళ్ళ ప్రాబ్లం ఉన్నది. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాలు మీకు మోసం చేస్తూనే ఉన్నాయి. ఎన్నిసార్లు మోసపోతారమ్మా? కేసీఆర్ ఏమో మీకు అన్ని చేసిన వాగ్దానాలు ఒక్కటి నెరవేర్చకుండా వెళ్ళిపోయిండు. ఈ కాంగ్రెస్ వాడైతే ఆ కేసీఆర్ అన్న 13 ఏళ్ళు తెలంగాణ కోసం కొట్లాడిండు. ఓ 10,000 రైతు బంధు ఇచ్చిండు, 500 పెన్షన్ ఉంటే దాన్ని 2,000 పెంచిండు. అవునా కాదా? ఇవాళ ఈడు ఆరు వాగ్దానాలల్లో ఆరు గుడ్లు పెట్టిండు, గాడిద గుడ్డు పెట్టిండు. ఒక్క గుడ్డు గాడిద గుడ్డు విచ్చుకోదు. అన్ని అబద్ధాల మాటలు, అన్ని అబద్ధాలు, మహిళలు, గరీబోళ్ళు. ఇప్పుడు మళ్ళా గాడిద గుడ్డు పెట్టుకొని తిరుగుతున్నాడు. మొన్న నెత్తి మీద గాడిద గుడ్డు పెట్టుకొని తిరుగుతున్నాడు. గాడిద గుడ్డు పెరుగుతుందా అమ్మ? గాడిద గుడ్డు పెడుతుందా? గాడిద గుడ్డు పెట్టదు, రేవంత్ గుడ్లు ఇచ్చుకోవు. మళ్ళీ వచ్చి ఇప్పుడు గల్ఫ్ బోర్డు అంటున్నారు. అమ్మ, నేను అందరికి మంచిగా వినండి, దుబాయ్లా అబుదాబి, మస్కట్, అటు గల్ఫ్ మొకానా ఉన్న వాళ్ళందరికీ దయచేసి మీ అందరికీ ఇండియన్ పీపుల్ ఫోరం అంటే ఆ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ 10 సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నది. 24 మంది డాక్టర్లు, 11 మంది లాయర్లు, ఎల్లప్పుడూ లేబర్ క్యాంపులలో ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఫ్రీ సర్వీస్ ఇస్తుంది Indian People Forum. Indian People Forum అంటే భారతీయ జనతా పార్టీ. ఆడ రాజకీయాలు ఉండవు. కాక బిల్లు నరేంద్ర మోడీ కడతాడు హాస్పిటల్కి, కేవలం తెల్ల రేషన్ కార్డు ఉంటే చాలు. ఇవన్నీ కూడా ఇంత పెద్ద పెద్ద కార్యక్రమాలు నరేంద్ర మోడీ చేస్తా ఉన్నాడు. కాంగ్రెస్ వాడు ఉండి అన్ని అబద్ధాలు, మహిళల్ని మోసము, యువతని మోసము, రైతుల్ని మోసము, ఇప్పుడు గల్ఫ్ కార్మికుల్ని కూడా వాళ్ళ పడుతున్న బాధకు కూడా వీళ్ళకి ఏమాత్రం కనికరం రాదు, వాళ్ళతోటి కూడా రాజకీయాలు చేస్తా ఉన్నారు. ఇవాళ ఇవన్నీ వేసుకుంటా మళ్ళా ఈ రిజర్వేషన్లు తీసేస్తారు నరేంద్ర మోడీ అని దొంగ నాటకం చేస్తున్నాడు. రిజర్వేషన్లు ఎస్సీ, ఎస్టీ, దళిత సోదరులందరూ వినండి, క్రిస్టియన్లు కూడా వినండి. మొత్తం 1875లో పెట్టిన అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ, ఫస్ట్ దాని పేరు మొహమ్మదన్ ఆంగ్లో ఓరియంటల్ కాలేజ్ అని ఉండే. దాని 1921లో 46 ఏళ్ల తర్వాత అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీగా పేరు మార్చి క్రిస్టియన్ పేరు పీకి బయటపడేసిండ్రు. దాని తర్వాత స్వాతంత్రం వచ్చినాక అంబేద్కర్ గారు రిజర్వేషన్లు తెచ్చిండు ఎస్సీ ఎస్టీలకి. దాని తర్వాత 1981లో ఆ అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీని మైనారిటీ ఇన్స్టిట్యూట్గా స్టేటస్ ఇచ్చి ఎస్సీ ఎస్టీలకి సీట్లు లేకుండా చేసింది కాంగ్రెస్ పార్టీ, రిజర్వేషన్లు పీకేసింది కాంగ్రెస్ పార్టీ. అదే రకంగా జామియా మిల్లియా యూనివర్సిటీ, సెంట్రల్ యూనివర్సిటీ 1925 ఉండే, 2011లో సోనియా గాంధీ మైనారిటీ స్టేటస్ ఇచ్చి ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లు పీకి పడేసింది అందులోకి వెళ్ళి. మొత్తం రేపు ఇదే రకంగా రేవంత్ రెడ్డి నడిస్తే ఉస్మానియా యూనివర్సిటీ కూడా మైనారిటీ స్టేటస్ ఇస్తారు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గచ్చిబౌలి ఉన్నది దానికి కూడా మైనారిటీ స్టేటస్ ఇస్తారు. మన పిల్లగాళ్ళకి ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లగాళ్ళకి ఎక్కడ కూడా చదువుకునే అవకాశం కూడా ఉండదు. ఏదో ఊరవతల కాలేజీ పడేసారో చదువుకోమని చెప్తారు. తుర్క దేశాలల్లో ఇబ్బందులు పడి ఇండియాకు వచ్చిన హిందువులకి పౌరసత్వం ఇయ్యద్దట. కానీ బంగ్లాదేశు, మయన్మార్కి వెళ్ళి రోహింగ్యా తుర్కోళ్ళు ఎవరైతే ఇక్కడ చొరబాటు దారులుగా ఉన్నారో వాళ్ళందరికట పౌరసత్వం ఇవ్వాలన్నట. రేపు మనము నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి కాగానే హిందువులందరికీ పౌరసత్వం ఇస్తారు. ఈ రోహింగ్యా తుర్కోళ్ళని, బంగ్లాదేశ్కి వచ్చిన తుర్కోళ్ళని ఎల్లగొట్టుడు. మళ్ళా యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకురావాలి. యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే కూడా ఆ జీవన్ రెడ్డి గారికి, కాంగ్రెస్ అభ్యర్థికి ఇష్టం లేదట. ఎందుకు ఇష్టం లేదు? యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తే ముస్లిం మహిళలకి ఒక్క మొగుడుకు ఒకటే పెళ్ళాం ఉంటుంది. ఒక్క మొగుడుకు ఒకటే పెళ్ళాం, నాలుగు నాలుగు పెళ్ళాలు ఉండవు. ఇక నాలుగు నాలుగు పోయి పొద్దున్న లేవాలి, పని చేసుకోవాలి, వాపస్ ఇంటికే రావాలి. రెండో పెళ్ళాం, మూడో పెళ్ళాం, నాలుగో పెళ్ళాం ఇంటికి పోయేది లేదు. యూనిఫామ్ సివిల్ కోడ్ రావాలి, దానికి కూడా కాంగ్రెస్ వాడు వ్యతిరేకం. ఏంటికి వ్యతిరేకం చెప్పాడు. అయోధ్య రామాలయం కడితే అది జీర్ణించుకోలేరు, కనీసం పోయి దర్శనం చేసుకునే భాగ్యం కూడా లేదు ఈ పాపాత్ములకి, కాంగ్రెస్ వాళ్ళకి. రాముల వారు పిలుస్తలేరు, మంచి పని అయింది. పాపాత్ములు ఈ కాంగ్రెస్ వాళ్ళు. రావణాసురుడు జాతి ఇది. కాంగ్రెస్ వాని జాతి అంటే రావణాసురుడు జాతి. ఇవాళ మనం కాశీలో చేసుకుంటున్నాము, అయోధ్య అయిపోయింది. రేపు రానున్న కాలంలో మథురాలో కూడా కృష్ణ జన్మస్థానంలో ఇంత పెద్ద మస్జిద్ కట్టిర్రు. ఆడ కూడా మన కృష్ణ జన్మస్థానంలో భవ్యమైన కృష్ణ మందిరం కట్టుకోవాలి మనం. అక్కడ కేవలం సేవా కార్యక్రమాలు ప్రవాస భారతీయుల కోసం చేస్తుంది. అక్కడ కరోనా సమయంలో ఇక్కడ నరేంద్ర మోడీ మనందరికీ రెండు రెండు టీకాలు ఇచ్చి మనల్ని బతికిచ్చిండు. ప్రపంచంలో గరీబ్ దేశాలకి, 150 దేశాలకి టీకాలు పంపించిన ఘనత భారతదేశాన్ని. అదే సమయంలో గల్ఫ్లో ఉన్న మన సోదరులందరి భారతదేశాన్ని తెచ్చుకుంటానికి ఫ్లైట్లు పెడితే అక్కడ ఉన్న భారతీయ జనతా పార్టీ ఎనిమిది ఫ్లైట్లు నడిపించింది మన అన్నదమ్ముల కోసం. కాబట్టి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసుకుంటా, ఒక 10 రోజుల కింద వరదలు వచ్చినాయి, వరదలు వచ్చినాయి దుబాయ్లో, ఇంటింటికి రేషన్ పంపించింది భారతీయ జనతా పార్టీ. ఆడ ఇట్లా సేవలు చేసుకుంటా ఉంటది ఎప్పుడు భారతీయ జనతా పార్టీ. ఎలక్షన్లు రాగానే ప్రజలు యాదికి రారు కాంగ్రెస్ పార్టీ లెక్క. ఇప్పుడు మన దగ్గర వరికి ఇవాళ 2300 రూపాయలు రేటు వస్తున్నది. ఇవాళ ప్రైవేట్ వాళ్ళు కొనేస్తున్నారు. గవర్నమెంట్ మాత్రం 500 బోనస్ ఇస్తలేదు. గవర్నమెంట్ 500 బోనస్ ఇస్తలేదు. కొనుగోలు కేంద్రాలు సరిగ్గా పెడతలేరు. ప్రైవేట్ వాళ్ళు 100, 200 రూపాయలు తక్కువిచ్చినా కూడా రైతులు సరే వచ్చినంత అని అమ్మేసుకుంటున్నారు. ఈ పరిస్థితి ఉన్నది. గవర్నమెంట్ మాత్రం ఏ మాత్రం కూడా ఉపయోగపడతలేదు.